తర్వాత చదువు 8వ వచనం. ఆగా ఎలాగలగా చెప్పండి అందరూ, ఆ రాత్రి అనండి. అమ్మా లైట్ కింద కూర్చున్న వాళ్ళు చెప్పాలి, ఆ రాత్రి అనండి ఒకసారి. అంటే అర్థం చెప్పనా, తలపైకి చెప్తాను. ఇప్పుడు 14 రోజులు బలి పశువును వారు దగ్గరుంచుకున్నారు, సాయంకాలం మందు వారు చంపేశారు. అంటే చంపబడిన గొర్రె పిల్ల ఎవరని చెప్పాను? యేసు ప్రభు అని చెప్పాను. యేసు ప్రభు సాయంకాలం అని చంపబడ్డాడు కదా గవిని వెలుపల. అలాగే ఇది కూడా గవిని వెలుపల, అంటే గోషెను దేశము, దేశానికి బయట ఉంది కాబట్టి గవిని వెలుపల అన్నాను. ఓకే ఫైన్. నా పాయింట్ ఏంటంటే, చంపబడిన తర్వాత తినడానికి మనం ఏం చేయకూడదట? ఆలస్యం చేయకుండా చంపబడిన సాయంత్రమే ఆ రాత్రియే దాన్ని కాల్చి మనము భుజించాలంట. దేవునికి స్తోత్రం. సరిపోలేదు వీళ్ళే, చేతులు పైకెత్తాలి సరే. హల్లెలూయా. నిద్రపోతున్న వారందరూ హల్లెలూయా. పర్లేదు, ఎంత లెక్కల మాస్టర్ అయినా ఒక్కోసారి 90, 100, 100 మార్కులు రావు. మ్యాక్సిమం ఉన్న కొందరు మాత్రం చేతులు ఎత్తారు. All right, coming back to the point. Number 1, ఆ కుటుంబముగా మనము దేవుని రక్తములో కడగబడాలి అని చెప్పాను. He comes the second point. రెండు మాట చెప్తాను వినండి. నీ కొరకు నా కొరకు చనిపోయిన యేసు ప్రభును మనం సొంతం చేసుకోవడంలో మనం ఆలస్యము చేయక ఆ రాత్రియే మాంసము అగ్నిలో వేయబడాలి, ఆ రాత్రియే మాంసము బలిపీఠం మీద కాల్చబడాలి, ఆ రాత్రియే మాంసమును మనము భుజించాలి. దేవుని నామమునకు స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. అందుకే దేవునికి వాక్యం అంటుంది, ఒరే నాయన ఏం చేశారు? బలిని చంపేశామండి. దాంతో ఏం చేశారు? ఆ రక్తం అండి హిస్సోపు పుడుకుని తీసుకునండి, ద్వారబంధాల మీద 3 కమ్మిలకి జల్లామండి. గడపకి జల్లలేదు కదా, ఆయ్ జల్లలేదండి. ఓ పని చేయండి, అంత అయిపోయిన తర్వాత మీరు ఆ రాత్రి అంటే ఆలస్యము చేయకుండా ఆ గొర్రె పిల్లని మీరు ఇంటిలోనికి తీసుకుని వెళ్ళాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ రాత్రి అంటే don't make delay, ఆలస్యము చేయవద్దు. చెప్పండి అందరూ, ఆలస్యము చెప్పాలి, ఆలస్యము. రెండు మాట చెప్తాను, జాగ్రత్త కలిగించండి. ఐగుప్తును దాటిన సంఘమా, ఐగుప్తు పాపమును విడిచిపెట్టిన సంఘమా, నీ కొరకు వాగ్దాన పురమును పొందుకోబోతున్న ఓ జీవముగల దేవుని సంఘమా, క్రీస్తురాజు వధువు సంఘమా, క్రీస్తు కుమారి సంఘ కన్యక వధువా, నీకు చెప్తా రెండో మాట, ఆలస్యము చేయక నువ్వు యేసుక్రీస్తు ప్రభుని ఏం చేయాలి చెప్పన, నీ ఇంటిలోనికి తీసుకుని వెళ్ళాలి. ఆ రాత్రి అంటే అసలు ఆలస్యము చేయొద్దు. మనకన్నీ ఆలస్యాలే. లేవడానికి ఆలస్యం, తినడానికి ఆలస్యం. కొన్ని చోట్లకి వెళ్తామమ్మా, పందుబులు అంటాం కదా మనం, అది ఎలాగుంటుంది? ఆ బ్రష్ పళ్ళన్నీ వంగిపోయినట్టుగా బ్రష్ పళ్ళు వంగిపోతాయి. ఇది ఎక్కడ గొడవ, బ్రష్ పళ్ళు ఎలా వంగిపోతాయి? నేను ఆ బ్రష్ని వెనకాల గమనిస్తే అది మొత్తం నవ్వులెత్తే ఎలాగుంటుంది? అలాగుంటుంది. అమ్మ బ్రష్ నవ్వలకూడదు మనం. కొందరు ఏం చేస్తారు, పళ్ళు ఆ పేస్ట్ ఎంత ఉంటే మొత్తం పెట్టేసుకుని అస్సలు ఎంత పెట్టుకోవాలి చెప్పినా, బఠానీ గింజ అంత పెట్టుకోవాలి పేస్ట్.
కొందరు పేస్ట్ వారానికి అవగొట్టేస్తారు పొలమంటాను. అలాగే ఈ పేస్టు బఠానీ కింద పెట్టుకుని అదేం చేయాలి చెప్పను, మన నోట్లో 4 నిమిషాల కంటే మించి ఉండకూడదు. ఎలాగెలాగా 4 నిమిషాల కంటే లెగడమే 9 గంటలు లేస్తావు. ఇప్పటికే గ్యాస్ ఫుల్గా పట్టేసి ఉంటుంది. 9 గంటలకు వేసిన బ్రష్ 40 నిమిషాలు ఓ తోమేసి తోమేసి గేదె పళ్ళు తోమినట్టు పొలోమంట తోమేసిన తోమేసిన అది పసుగానే ఉంటాయి. ఆలస్యం పునః తినడమా, ఇది ఇంకా ఆలస్యం. నీకు సంగతి చెప్పనా, లేచిన 40 నిమిషాల్లోగా మనం ముఖం కడిగేసుకోవాలి, తినేయాలి. తినకపోతే ఏమవుతుంది చెప్పనా, చెబుతాను జాగ్రత్తగా ఆలకించండి. ఒరే చదువుకున్న పిల్లకి మీ అందరూ గ్యాస్ని ఏమంటారు ఇంగ్లీష్లో? వాయువు గాలి మాత్రం చెప్పకండి, మా మాత్రం మా తెలకుండా ఏం లేను ఇక్కడ చెప్పాలి మీరు. గ్యాస్ని ఏమంటారు? లా మనమూసి గీయలేదయ్యి బిలే నువ్వే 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 బ్లాక్ కలర్ పంజాబ్ వేసుకున్న పాప ఇలా వేసుకో. ఆవిడకి అర్థమవుతున్నా తెలుగు రాదు, ఆవిడకి మలయాళం ఏంటి, ఆవిడ ఏమన్నా మలయాళం టీచరా? ఇప్పుడు వేస్తున్నామా, వేసుకో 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 వేసుకో. మరి చెప్పిన వెంటనే పట్టేళ్ళ పాదలు, అసలు అంత గ్యాప్ ఇవ్వకూడదు. వెంటనే తెలిసిపోతే ఇలాంటి పంచులు పడకుండా ఉంటాయి. నో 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 చెప్పాలి చెప్పాలి. గ్యాస్ని ఏమంటారు? ఏదన్నది ఇందాకలమ్మ? ఊరు ఇంగ్లీష్లోంచి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేస్తున్నారా? అయ్యి బాబు, జగన్ గారి ప్రభావం అనమాట ఇది అంత వెదవది. నేను అడిగిన తెలుగులో అమ్మా, తెలుగులో గ్యాస్ని ఏమంటారు? గాలా. నేను చెప్పానా ముందు గాలి అనొద్దు అని చెప్పానా? నేను చెప్తాను జాగ్రత్తగా ఆలకించండి. గ్యాస్ని ఈ భాషలో ఏమంటారంటే, మన వంట గ్యాస్ అంటే అది వేరు, మళ్ళా కడుపులో ఫామ్ అయ్యే గ్యాస్ని ఏమంటారంటే జరాగ్ని అంటారు. అందుకే సరే గ్యాస్ వస్తే మంట వస్తుందంటారు, మంట వచ్చేస్తుంది అంటారు. ఇది గ్యాస్కి మంటకు సంబంధం ఏంటంటే, మంట ఎప్పుడైతే వచ్చిందో దాన్ని జరాగ్ని అని అంటారు. ఈ జరాగ్ని మనిషి ఎప్పుడు పుడతా చెప్పనా? నువ్వు ఎప్పుడు లేస్తారో మీరు లేకండి, లేచిన 40 నిమిషాల లోపు గనక నీరు కానీ ఆహారం కానీ పడకపోయిందా జరాగ్ని ఫామ్ అయిపోతుంది. జరాగ్ని కానీ ఫామ్ అయిపోయింది అనుకో, తమరు తినకపోయినా మధ్యప్రదేశ్ కాస్త ముందుకు వచ్చేస్తారు. పాపం నువ్వు తిన, చాలామంది ఆడపిల్లలు తింటలేదు, నన్ను నేను గమనిస్తున్నాను. అంటే లావ్ అయిపోతున్నానని ఇలా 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 తింటారు వాళ్ళు. ఓకే ఫైన్ సూపర్, అయినా లావ్ అయిపోతావు చెప్పేందుకు గ్యాస్ ఫామ్ అయిపోయింది. కొందరండి కిడ్నీ సమస్యలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, నొప్పులు త్వరగా తగ్గవు. కొందరికి బీపీ బిల్లు వేసుకున్న కంట్రోల్ అవ్వదు, షుగర్ బిల్ వేసుకున్న కంట్రోల్ అవ్వదు. ఎందుకనుకుంటారు? గ్యాస్ అనేది సకల రోగానికి మూల కారణం. దాని ఆ రోగానికి అదే ఆ జాడ్డానికి కారణం చెప్పనా? ఆలస్యము. నీ బాడీ చెబుతుంది నీకు ఏమని చెప్పనా? ఒరే ఆలస్యం అయిపోయింది, అందుకే ఏ అన్న సౌండ్ అది చెబుతుంది నీకు పాఠం. ఒరే టైం అయిపోయింది త్వరగా తినరా బాబు అని చెప్పి. కొందరు పౌడర్ రాసుకున్నా సరే ఈ కళ్ళకి లోతుకి వెళ్ళిపోయి సెంటీమీటర్ లోతుకి వెళ్ళిపోయి ఉంటాయి. ఇప్పుడు నాకు అనుకో, ఇప్పుడు జాగ్రత్తగా ఇంటికి వెళ్తే 2 అవుతుంది నాకు, మళ్ళీ పొద్దున్నే ఏలూరు వెళ్ళాలి, మళ్ళీ అక్కడ పట్టుకు మళ్ళీ 1వ తారీఖు ఇంకో చోటకి వెళ్ళాలి, 2 3 జాగ్రత్త ఖాళీ ఉండి మళ్ళీ 4వ తారీఖు ఇంకో చోటకి వెళ్ళి, 5 వెళ్ళి, 6 నుంచి బయలుదేరి ఢిల్లీ వెళ్ళి, అక్కడి నుంచి డెహ్రాడూన్ వెళ్ళి, అక్కడి నుంచి పంజాబ్ వెళ్ళి, పంజాబ్ నుంచి ఛత్తీస్గఢ్ వెళ్ళి ఛత్తీస్గఢ్ నుంచి వైజాగ్ వస్తాను అనమాట. ఇలాగ ఉంటుంది, నిద్ర పట్టదు ఆల్మోస్ట్. ఎందుకంటే ప్రయాణంలో ఉంటాం కాబట్టి. చాలా మంది మనుషుల స్వభావం ఏంటి చెప్పనా, ఆలస్యంగా నిద్రపోవడం. ఆలస్యం అన్నిటికీ, నిద్రకి ఆలస్యమే, తినడానికి ఆలస్యమే, ఇన్ఫ్యాక్ట్ పరిశుద్ధంగా జీవించడానికి కూడా ఆలస్యమే, మోకరించడానికి ఆలస్యమే, చెప్పబడిన వాక్యం తక్కువని అర్థం చేసుకోవడం కూడా ఆలస్యమే. మీకు సిఆర్ గారు ఎలా ఉండాలంటే, పాస్టర్ గారు ఎలా ఉండాలంటే మసిగుడ్డలాగా రెడీగా ఉండాలి. తెలుసా మసిగుడ్డ అంటే? నల్లగుంటుందని మాత్రం చెప్పకండి, నాకు తెలుసు. మసిగుడ్డ అంటే ఏంటంటే మనం దాన్ని పట్టించుకోం, దానికంటే ప్లేస్ ఉండదు, తన్నేత్తం కాళ్ళతో ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఏదో మూల ఉంటుంది. ఎప్పుడు సరిగ్గా ఎసరు పెడుతున్నాం అనుకో, మసిగుడ్డ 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 అని వెతుకుతారు. సరిగ్గా మనకు పాస్టర్ గారిలో అలా కావాలి. నీ పుట్టినరోజు రాగానే టక్కుమని అందుకోవాలి. మీకు సరిగ్గా పదవైపోగానే ప్రభునందు ప్రియమైన వారులరా అని వాక్యం ఆరంభించాలి. ఆల్ నైట్ అనగానే రెడీగా పట్టుకోవాలి. అమ్మ సావుకుడు ఎప్పుడు రెడీగానే ఉన్నాడు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. సిఆర్ ఎప్పుడు రెడీగానే ఉన్నారు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. దానికి PCC delegate they are all ready. మరి చెప్పబడిన వాక్య ప్రకారం జీవించడానికి నీవు ఆలస్యం కాకుండా సిద్ధమేనా? చెప్పబడిన వాక్యం చెప్పడానికి, చెప్పబడిన వాక్య ప్రకారం జీవించడానికి ఆలస్యం లేకుండా నీవు సిద్ధమేనా? చెప్పనా? సౌలుతో ఎలక్క చెప్పినట్టు అలవాటు అయిపోయింది నాకు. చిలక చెప్పినట్టు చెప్పాడు దేవుడు. ఒరే బాబు, అమాలేకీయులందరినీ ఈటన్నారు మీరు, అమాలేకీయులందరినీ దేవుడు చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు. ఎవరిని వదలొద్దని ఎందుకు చెప్పాడు చెప్పను ఎందుకు అన్న, దేవుడికి సకల జ్ఞానం తెలుసు. ఒకానొక సమయంలో వీడు గిల్బో పర్వతం అవతలకు వెళ్తే అక్కడ అమాలేకు ఉంటాడు, వాడు అడ్డంగా పొడిచేస్తాడు అన్న సంగతి దేవుడికి ముందే తెలుసు. కానీ పెద్ద మనిషి పరిశుద్ధంగా జీవించడానికి, దేవుని మాటను వినడానికి ఫాస్ట్గా రియాక్ట్ అవ్వలేదు, త్వరగా చేయలేదు. అదే వాక్యాన్ని వెంబడించడానికి ఆలస్యం చేశాడు. ఏ ఆలస్యం చేసి పాపాన్ని పెంచాడో అదే పాపం వచ్చి ఎవరిని చంపేసింది? చంపేసింది. వాక్యంలో చూపిస్తారు. రెండో సమూయేలు గ్రంథంలో రండి ఒకసారి. రెండో సమూయేలు గ్రంథం, నేను సాధారణ రెఫరెన్స్ తీయను, బట్ మీకు జ్ఞాపకం చేయడం కొరకు తీసు. రెండవ సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం, 1వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. తరువాత దావీదు నీవెక్కడ నుండి వచ్చితివని నన్ను ఆగు.
దావీదు నీవెక్కడ నుండి వచ్చితివని ఆ వార్త తెచ్చిన వానిని అడుగగా,
ఆ వార్త అంటే ఏ వార్త? సౌలు గారి మరణ వార్త. చదువు. సౌలు గారి మరణ వార్త తెచ్చిన వాడిని అడగగా వాడు, ఊరు నాయన ఆలకించు, నేను ఇజ్రాయేలు దేశమున నివసించు అమాలేకీయుడగు ఒకని కుమారుడు.
నేను ఇశ్రాయేలు దేశమున నివసించు అమాలేకుడగు ఒక కుమారుడనెను.
చూసారా గురుగారు, అదే ముందే గనక దేవుడు చెప్పినట్లుగా ఈ సౌలు అమాలేకీయులు అందరూ చంపేసిండంటే యాలి పెద్ద మనిషి చచ్చిపోనా, బ్రహ్మాండంగా బతుకును. అంటే అర్థమేంటి? సౌలు దేవుని మాట వినలో ఏం చేశాడు? ఆలస్యం. హలో, ఇక్కడ కూర్చున్న పురుషులతో మాట్లాడుతున్నాను. నీవు నీ భార్య ఉండగా ఇంకో భార్యతో అక్రమ సంబంధాలు ఉన్నావా? ఒక మాట చెప్తాను చూడే, త్వరగా ఆ పాపాన్ని విడిచిపెట్టేయి, లేకపోతే ఆ పాపమే నిన్ను చంపేస్తుంది.
ఇక్కడ కూర్చుని నీవు నీ భార్యకు తెలియకుండా రహస్య మంతనాల్లో ఉన్నావా? ఇక్కడ కూర్చున్న చెల్లి, ఇక్కడ కూర్చున్న తమ్ముడా, అమ్మకు నాన్నకు తెలియకుండా, నీ నమ్మిన వారు తెలియకుండా, నీ కొరకు ప్రాణం ఇచ్చిన దేవుని మాట వినకుండా సొంత పెత్తనం చేస్తాను, సొంత పాపంలో జీవిస్తాను, నాకు నచ్చట్టుగా ప్రవర్తిస్తాను అంటూ వాక్యం చెప్పిన, యవ్వన కాలంలో పరిశుద్ధంగా జీవించమని చెప్పిన, పాపమును విడిచిపెట్టమని చెప్పిన చెప్పినా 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 ఇంక వాక్య ప్రకారంగా జీవించకపోతే, I mean నువ్వు పాపముని విడిచిపెడతగా ఆలస్యం చేస్తే ఆ పాపమే నిన్నేం చేస్తుంది? పట్టుకుంటుంది. ఎన్డి తివారీ ఎంతమందికి తెలుసు? అదే రా, ఎవరికి తెలదా? ఢిల్లీ గవర్నర్ ఆయన ఒకప్పుడు. ఇలాంటి అడుగుతుంటే గ్రూపులు అప్పుడప్పుడు అమ్మ చదువుకున్న పిల్లలు తక్కువ పడుతుండారు. మనోజ్ తివారీ అనబడిన వారి అమ్మగారితో జరగని పాపం కాస్త జరిగిపోయింది. కొడుకు ఎదిగాడు. ఇప్పుడు బర్త్ సర్టిఫికెట్లో ఆ నాన్నగారి పేరు లేదు. అడిగాడు, ఎదిగి, అమ్మా నువ్వు కరెక్ట్ అనుకున్నాను, చాలా స్ట్రిక్ట్గా పెంచావు నన్ను, ఏ అమ్మాయిలతో మాట్లాడొద్దని చెప్పావు, ఏ పాపము చేయొద్దని చెప్పావు, అసలు నీ తండ్రి పేరేంటి, నువ్వు భర్త లేకుండా నన్ను ఎలా కన్నావు, నన్ను బజారు కన్నావా నువ్వు అని పళ్ళు పటపట కొరికితే చెప్పింది ఆవిడ, ఒరే మీ నాన్నగారు పెద్ద స్థాయిలో ఉన్నాడు రా, ఇప్పుడు గవర్నర్ అయ్యాడు రా, ఆయన ఎర్రగా తెల్లజాంకేలాగా ఉంటాడు రా, ఆయన పేరు ఎన్డి తివారీ అని చెప్పింది. ఈయన వెళ్ళి, ఏమండి ఎన్డి తివారీ గారు, మీరు మా నాన్నగారు అంట, ఒప్పుకుంటారా? నాకు మీ ఆస్తి వద్దు ఆయన ఇలా చెప్పాడు సార్, నాకు మీ ఆస్తి వద్దు, నాకేం కావాలి చెప్పనా, నా తండ్రి ఫలానా వాడు అని చెప్పుకుంటే చాలు, నా తల్లి వ్యభిచరించి అడ్రస్ లేనివాడుగా కంది అని నన్ను అందరూ తప్పుగా మాట్లాడుతున్నారు సార్, ఆ మాట తీసేయండి. ఏమంటారండి తివారీ గారు అంటే, చెయ్యి నేను ఒప్పుకోను అన్నాడు. ఏం చేశాడు చెప్పన్నాడు? కేసు వేసాడు. కేసు వేస్తే అతనికి షుగరు, టైప్ 2 డయాబెటిక్ పేషెంట్. అతనికి ప్రతి వారానికి ఒకసారి ఇన్సులిన్ చేసినప్పుడు టెస్ట్ చేస్తున్న షుగర్ టెస్ట్, అప్పుడు నర్సులు డబ్బులు చేంజ్ చేసి చెప్పిన ఆ బ్లడ్ని కొంచెం ఎక్స్ట్రాగా తీసి, వీడి బ్లడ్ని తీసి డిఎన్ఏ టెస్ట్ పంపించారు. పంపిస్తే ఎన్డి తివారీ గారి డిఎన్ఏ, ఈ మనోజ్ తివారీ గారి డిఎన్ఏ ఒకటి అయిపోయింది. కోర్టు ఆర్డర్ చేసింది నీ కొడుకే. దాంతో ఏం చేశాడు చెప్పిన వాడు, ఆ చేసిన పాపం ఏం చేసింది చెప్పన, అతన్ని పట్టుకుంది. అందరూ అనుకున్నారు ఎన్డి తివారీ గెలిచేస్తాడు, గవర్నర్ కాదు కదా, ప్రభుత్వం ఆయన చేతిలో ఉంది, కోర్టు కదా, ఆయన చెప్పిందే వింటుంది అనుకున్నారు. లేదో కొన్ని 36 సంవత్సరాల తర్వాత నిజము కాస్త బయటకు వచ్చింది. డిఎన్ఏ ఎప్పుడు తప్పు. ఒకానొక సమయంలో ఒక సంవత్సరం నువ్వు దొరకపోవచ్చు, నెక్స్ట్ ఇయర్ దొరికేస్తావు, తర్వాత దొరకపోవచ్చు, తర్వాత అన్నా దొరికేస్తావు. కనుక దేవుని సేవకుడు చెప్తున్నమాట, పాపమును విడిచిపెట్టడానికి ఆలస్యము చేయవద్దు, మోకరించడానికి ఆలస్యము చేయవద్దు. సంఘానికి సహకరించడానికి ఆలస్యము చేయవద్దు. నీ తరపు ఏదో ఒక పని చేయడానికి ఆలస్యం చేయొద్దు. వాక్యం చేయడానికి ఆలస్యం చేయవద్దు. కన్నీరు కార్చి పాపమును ఒప్పుకోవడానికి never make delay, my friends. ఆలస్యం చేయకండి. రెండు సంగతులు చెప్పాను. ఐగుప్తు దాటిన సంఘానికి ఉండే గుణాలు ఏంటంటే, మొదటగా వారు ద్వారబంధం అనే కుటుంబముగా వారు ఏం చేయబడతారు? దేవుని రక్తంలో కడగబడతారు అని చెప్పాను. నెంబర్ 2, ఆ రాత్రియే అంటే ఆలస్యము చేయక ఆ గొర్రె పిల్లను ఇంటిలోనికి తీసుకువెళ్ళాలి అని చెప్పాను.